కెరియర్ ప్రారంభంలో ఓ దర్శకుడు ఆమెకు కథ చెప్పడానికి వచ్చాడట. అయితే తల్లిని క్యారవాన్ నుంచి బయటకు వెళ్లమని చెప్పాడట. హీరోయిన్గా ఇండస్ట్రీలో రాణించడం అంత ఈజీ కాదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా పరిశ్రమలోకి వచ్చిన మహిళలకు ఇది మరింత కష్టం. ఈ విషయంలో బాలీవుడ్, టాలీవుడ్ అనే తేడా లేదు. గ్లోబల్ హీరోయిన్గా క్రేజ్ సంపాదించుకున్న priyanka chopra కూడా తొలినాళ్లలో ఇలాంటివి చవిచూసింది. ఈ విషయాన్ని స్వయంగా priyanka chopra తల్లి బయటపెట్టింది. కెరియర్ ప్రారంభంలో కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకున్నామని, సెట్స్లో తను ఓ దయ్యంలా అలా కూర్చునేదాన్నని వెల్లడించారు. అదే టైంలో priyanka కూడా చాలా పరిణతి చూపించేదని, మానసికంగా ఎంతో దృఢంగా ఉండేదని, ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో తానే ధైర్యంగా నిర్ణయం తీసుకుందని అన్నారు. కెరియర్ ప్రారంభంలో ఓ దర్శకుడు ఆమెకు కథ చెప్పడానికి వచ్చాడట. అయితే తల్లిని క్యారవాన్ నుంచి బయటకు వెళ్ళమని చెప్పాడట. కాస్త ఏకాంతంగా నరేషన్ ఇస్తానని priyanka chopraకు చెప్పాడట. ఆ పరిస్థితిని priyanka చాలా ధైర్యంగా ఎదుర్కొందని, తన తల్లి పక్కన లేకుండా మీరు కథ చెప్పలేకపోతే సినిమా చేస్తానని మీరు ఎలా అనుకున్నారు అంటూ ఘాటుగా స్పందించిందట. ఆ వెంటనే క్యారవాన్ నుంచి బయటకు వచ్చేసిందట. ఇలా చెప్పుకుంటే priyanka కెరియర్లో ఎన్నో ఘటనలు ఉన్నాయంటోంది ఆమె తల్లి. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ మహేష్ రాజమౌళి సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఆల్రెడీ ఓ షెడ్యూల్ పూర్తి చేసింది. త్వరలోనే ఆమె మరోసారి సెట్స్లో జాయిన్ అవుతుంది.